ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. జీవితంలో ఉన్నతంగా ఎదగాలి అనుకునేవారు ఈ చిన్న ఫార్ములా ఫాలో అయ్యి చూడండి. సహజంగా ప్రపంచంలో ఎంతోమంది ధనవంతులు ఈ ఫార్ములాని ఫాలో అవుతూ ఉంటారు. ఏమిటి అనంటే ప్రతినిత్యము కూడా డబ్బుని ప్రేమిస్తూ ఉంటారు. ఎక్కడ డబ్బుని ఉపయోగించాలో వారికి తెలిసినట్టుగా మరొకరికి తెలియదు అని చెప్తుంటారు చాలామంది విశ్లేషకులు. వాస్తవానికి ధనాన్ని ఎవరైతే ప్రేమిస్తారో, ప్రతినిత్యము కూడా ధనం సంపాదించటానికి ఆలోచిస్తూ ఉంటారో, దానికి మార్గాలు ఏర్పాటు చేసుకుంటారో, స్టార్టింగ్లో కొంత కష్టపడినప్పటికీ తర్వాత ఈజీగా ధనం రావటానికి వీరు మార్గాల్ని ఏర్పాటు చేసుకోగలుగుతారు. అలాగే వారికి యూనివర్స్ కానీ, అలాగే ప్రతిదీ ప్రకృతి, అలాగే భగవంతుడు అందరూ కూడా వారికి సపోర్ట్ చేస్తూ ఉంటారు అని మనం అనుకుంటూ ఉంటాం. వాస్తవానికి మీరు ముందు ఒక మెట్టు ఎక్కితేనే కదా, ఒక అడుగు వేస్తేనే కదా యూనివర్స్ కానీ భగవంతుడు కానీ మనల్ని సహకరించేది. అందుకని ఒక పేదవాడు పేదవాడుగా మిగిలిపోవటానికి కారణం డబ్బుని సంపాదించటం అనే పదం వినగానే చాలా కష్టం అని అనుకునే భావనలో ఉండటం వల్ల. కానీ ఇవాళ అత్యధిక ధనికులు అందరూ కూడా, ధనాన్ని సంపాదించిన వారు అందరూ కూడా డబ్బుని సంపాదించడం చాలా ఈజీ అనే ఒక ఆలోచనలో ఉంటారు. దానికి కారణం ఏమిటి అనంటే వారిలో ఉన్న కాన్ఫిడెంట్, వారిపైన వారికి ఉన్న నమ్మకం, వారి నమ్మకమే వారు సాధించగలను అనే ఒక ఆలోచన తెచ్చిపెట్టింది. ఎప్పుడైతే వారి ఆలోచన వారిని డబ్బుని ఆకర్షించేటట్లు చేసింది, యూనివర్స్ వారికి మార్గాలు చూపిస్తూ ఉంది. అందుకనే వారు మిలీనియర్స్, బిలియనీర్స్గా మారారు. కానీ ఒక పేదవాడు, ఒక కూలీగా ఉండేవాడు సాయంత్రానికి ఒక 1000 రూపాయలు తెచ్చుకుని చాలే అని తృప్తి పడటం వల్ల వారి జీవితం అలాగే ఉండిపోతుంది. కానీ మరి జీరో నుంచి హీరోలుగా ఎదిగిన వారు అందరూ కూడా మరి స్టార్టింగ్లో అనేక ఇబ్బందులకి గురి కాలేదా? ఎంతో మందిని మనం చూసాం. గొప్ప గొప్పగా ఎదిగిన వారు స్టార్టింగ్లో కొన్ని రిస్కులు ఫేస్ చేశారు. కానీ ఎక్కడా నదరలేదు, బెదరలేదు. ఏది ఏమైనా కూడా నేను అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలి అని చెప్పి వారు పాజిటివ్గా ఉన్నారు. దీంతో పాటుగా ఆ ఎదగటానికి కావలసిన కొన్ని విషయాలు మనం నేర్చుకోవాలి. ఏమిటి అంటే, ఒక డబ్బున్న వాడిని మనం చూసినప్పుడు అతనిలాగా మనం కూడా ఎదగాలి అనే భావన మనలో ఉండాలి. అంతేగాని అతనికి ఉంది, అతనికి ఈజీగా డబ్బులు వచ్చేస్తూ ఉన్నాయి, లేదు ఎవరి వల్ల అతనికి డబ్బు వచ్చింది, ఇలా అతనిలో ఉన్న నెగిటివ్ వర్డ్స్ మనం పదే పదే మాట్లాడుకోవటం వల్ల ధనం మన్ని ఇతన్ని ఆకర్షించటం వల్ల ఇతనికి ఉపయోగం లేదు, ఇతనికి ఇంట్రెస్ట్ లేదు అని అనుకుంటుంది అని చెప్తూ ఉన్నారు. కాబట్టి మన ఆలోచన ఎలా ఉండాలంటే, ఒక డబ్బున్న వ్యక్తిని చూసినప్పుడు అతను ఎంతో తెలివిగా ఈజీగా ధనాన్ని ఆకర్షించే మార్గాలు కనుగొన్నాడు, అందుకని అతను ఉన్నతంగా ఎదిగాడు అని మనం ఎప్పుడైతే భావన చేస్తామో, అలాగే అలా ఎదిగినందుకు మీరు ఎప్పుడైతే సంతోషాన్ని వ్యక్తపరుస్తారో అప్పుడు మీకు ధనం ఆకర్షించడం మొదలవుతుంది. సహజంగా చాలామంది ఏం చేస్తారంటే వాడిని చూసి బాధపడుతూ ఉంటారు. వాడికి ఏదో ఒక మార్గంలో వచ్చిందిలే అని నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పటికైనా ఫ్రెండ్స్, అలా మాట్లాడే వారు ఎవరైనా ఉంటే ఒక్కసారి ఆ మాటలు వెనక్కి తీసుకోండి, పాజిటివ్గా ఆలోచించడం నేర్చుకోండి. అలాగే వారిని చూసి ఆనందంగా ఉండండి. ఉదాహరణకి ఒక అతనికి ఒక చిన్న అనారోగ్య సమస్య ఉంది. అతను ప్రపంచంలో ఎవ్వరికీ లేని యొక్క అనారోగ్య సమస్యలు ఇతనికే ఉన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. వాస్తవానికి ఒక ఆరోగ్యవంతుడు అతనికి ఎదురైనప్పుడు అతను చూసి, నువ్వు చాలా ఆరోగ్యవంతుడుగా ఉన్నావు, నాకు మాత్రం ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్య ఉందని చెప్పి తను మాట్లాడుతూ ఉంటాడు. అది చాలా తప్పు. ఎందుకనంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. అయితే వాటిని అధిగమించాలి అంటే మీరు ఆరోగ్యవంతుడిని చూసి ఆనందించాలి. నువ్వు చాలా గొప్పవాడివి, చాలా ఆరోగ్యం కోసం చాలా నువ్వు మెలకువలు పాటిస్తూ ఉన్నావు, అందుకనే నువ్వు ఆరోగ్యవంతుడుగా ఉన్నావు. నేను కూడా నీకులాగా ఆరోగ్యవంతుడుగా ఉంటాను, నేను కూడా ఈ రోజు నుంచి ఆరోగ్య సూత్రాలు పాటిస్తాను, పరిపూర్ణ ఆరోగ్యవంతుడుగా ఉండి తీరతాను అని కాన్ఫిడెంట్గా మీ మైండ్లో ఆ మాటని పదే పదే అనుకుంటూ దానికోసం మీరు ప్రయత్నం చేయాలి. అప్పుడు మీరు తప్పకుండా ఆరోగ్యవంతుడుగా ఉంటారు.
నమస్కారం అండి. ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉండగా JKR గురువు గారి యూట్యూబ్ ఛానల్లో చూసామండి. ఆయన చెప్పిన విధంగా 3 నెలలు కోర్స్ చేసాము. అంతా బాగుంది. ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బందులన్నీ తీరాయి, మాకు సంతోషంగా ఉన్నాము. JKR గురువు గారికి నమస్కారం.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.